Dry cough తగ్గాలంటే ఏం చేయాలి? చాలామందికి వేడి చేసి కూడా పొడి దగ్గు వస్తుంది. చాలామంది ఏమనుకుంటారంటే జలుబు ఉన్నప్పుడు, లేదా ఏదైనా ఫ్లూస్ ఎఫెక్ట్ అయినప్పుడు, లేదా రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అయినప్పుడు, లేదా in case some other medication effect, ఇలా మనం అనుకుంటాం డ్రై కాఫ్ వస్తుంది అనేసి. Because of over heat, బాడీలో హీట్ ఎక్కువ పెరిగిపోవడం వలన కూడా మనకి డ్రై కాఫ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇదే కాకుండా మనకి చూసినట్టయితే ఆల్రెడీ సీజన్ టు సీజన్ మారేటప్పుడు చాలామందికి డ్రై కాఫ్ రావడం, మైల్డ్ కోల్డ్ ఎఫెక్ట్ అవ్వడం చూస్తూ ఉంటాం. సీజన్ టు సీజన్ మారేటప్పుడు కూడా డ్రై కాఫ్ వస్తుంది. అలానే మీకు స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళని చూసినట్టయితే వాళ్ళల్లో కూడా ఎక్కువ డ్రై కాఫ్ వస్తూ ఉంటుంది, పొడి దగ్గు ఎక్కువగా వస్తూ ఉంటుంది. అల్లం, మిరియాలు ఈ రెండు కూడా లంగ్స్ కెపాసిటీ పెంచడానికి, లంగ్స్లో ఇన్ఫెక్షన్ కంట్రోల్ చేయడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ రెండింటిని ఏం చేయాలంటే అల్లంని బాగా దంచేసి, ఈవెన్ మిరియాలని కూడా కొంచెం పొడి చేసేసి, మిరియాలు తక్కువ వేసుకొని కొంచెం అల్లం వేసుకోండి. ఈ రెండింటిని మిక్స్ చేసి కొంచెం వాటర్ వేసి బాగా బాయిల్ చేయండి. ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసారనుకోండి, 1 గ్లాస్ అయ్యే వరకు బాయిల్ చేయండి. ఆ బాయిల్ చేసిన వాటర్ని ఎంప్టీ స్టమక్ మీద తాగొద్దు. సో ఎంప్టీ స్టమక్ మీద తీసుకోకుండా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తారు కదా, ఏదో ఒకటి బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత 10 o'clock అలా తీసుకోండి. ఎంప్టీ స్టమక్ మీద తీసుకోవడం వలన ఏమవుతుందంటే చాలామందికి గ్యాస్ కంప్లైంట్స్ రావడం, చాలామందికి అసిడిటీ కంప్లైంట్స్ రావడం, బాడీ ఓవర్ హీట్ అవ్వడం జరుగుతుంది. సో దీంతో పాటు మీరు చేయాల్సింది ఏంటంటే వేడి నీళ్ళే తాగండి. డ్రై కాఫ్ ఉన్నంతసేపు వేడి నీళ్ళనే తాగాలి. దీంతో పాటు ప్రతిరోజు కూడా ఈ లవంగాన్ని కానీ, దాల్చిన చెక్కని కానీ, కరక్కాయని కానీ, ఈ మూడిట్లో మీకు నచ్చిన దాన్ని ఒకటి బుగ్గన పెట్టుకొని ఆ రసాన్ని మీరు ముంగుతూ ఉండాలి. ఎందుకంటే మనకు అది రసం ఉత్పత్తి అయినప్పుడు సలైవా, ఎస్పెషల్లీ లాలాజలం ఉత్పత్తి అవుతూ ఉంటుంది. ఇది మింగే కొందుకు ఏమవుతుందంటే మనకి ఇదంతా కూడా ఏది ఇన్ఫెక్షన్ ఉన్నా సరే సలైవా అనేది ఫైట్ చేస్తూ ఉంటుంది. ఇంటర్నల్గా మనకి లోపలంతా ఏ బ్యాక్టీరియా ఉన్నా, ఇన్ఫెక్షన్స్ అవుతూ ఉన్నా ఫైట్ చేసే కెపాసిటీకి మనకి ఆ లాలాజలంకి ఎక్కువ ఉంటుంది. కాబట్టి డ్రైనెస్ తగ్గుతుంది, ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి కంటిన్యూగా అది బుగ్గన పెట్టుకొని మీరు ఆ రసాన్ని మింగుతూ ఉన్నట్టయితే తొందరగా మీకు ఆ డ్రై కాఫ్ అనేది తగ్గుతుంది. దీంతో పాటు ఒక చిన్న ప్రికాషన్స్ ఏంటంటే నూనె పదార్థాలు కానివ్వండి మీరు తీసుకోకూడదు. వేపుళ్ళు బాగా అంటే బయట అవుట్ సైడ్ ఫుడ్స్, ఇలా నూనెకు సంబంధించిన పదార్థాలు అయితే కొంతకాలం కాఫ్ తగ్గే వరకు మానేయండి. ఎందుకంటే నూనె పదార్థాలు ఏమాత్రం మీకు డ్రై కాఫ్ ఉన్నప్పుడు తీసుకుంటారు, ఆల్రెడీ ఇదంతా డ్రై అయి ఉంటుంది, ఇది ఇంకా ఇరిటేట్ చేసేస్తూ ఉంటుంది. సో ఆయిలీ ఫుడ్స్ కంప్లీట్గా మీకు కాఫ్ తగ్గే వరకు కూడా బ్యాన్ చేసేయండి, అసలు తీసుకోవద్దు.
దీంతో పాటు మీరు ఇంకా ఏం చేయాలంటే మిల్క్, దానికి సంబంధించిన ప్రోడక్ట్స్ని కూడా మానేయండి. సో ఇంకా ఏంటంటే మీకు ఒకవేళ స్మోకింగ్ అలవాటు ఉన్నట్టయితే స్మోకింగ్ని కూడా మానేయండి. వీలైనంత వరకు ఎక్కువ నీళ్లు తాగి మంచి ఆహారం, న్యూట్రిటివ్ ఫుడ్ వేడి వేడిగా మీరు తినగలిగినది తీసుకున్నట్టయితే తొందరగా మీకు డ్రై కాఫ్ అనేది తగ్గుతూ ఉంటుంది.